హాయ్ అండి, అందరికీ నమస్కారం. జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదున అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎంతో పవిత్రమైన ఈ రోజున పొరపాటున కూడా ఈ కూరను అసలు తినకూడదు. అలానే ఈ పదార్థాన్ని మాత్రం ఉపవాసం ఉన్నా కూడా తప్పకుండా తింటే మాత్రం అనంతకోటి పుణ్యఫలం. మహిమాన్వితమైన తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ కూర తినకుండా ఈ ఒక్కటి మాత్రం తినండి. మరి దరిద్రాన్ని కలిగించే ఆ కూర ఏంటో, అలానే అత్యంత మహాపుణ్యాన్ని కలిగించే తప్పకుండా తినవలసిన ఆ పదార్థం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు మీరు పూజను ఈ సమయంలో చేస్తే వంద శాతం పూజా ఫలితం కలుగుతుంది. కానీ ఈ సమయంలో మాత్రం అసలు చేయకూడదు. మరి అత్యంత పవిత్రమైన ఏకాదశి రోజు పూజ ఎప్పుడు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు విష్ణుమూర్తిని పూజించేటప్పుడు పూజలో పొరపాటును కూడా ఈ పువ్వులని వాడకూడదని శాస్త్రాల్లో చెప్పారు. విష్ణుమూర్తి పూజలో ముళ్ళు ఉన్న పువ్వులను వాడరాదు. ఒక గులాబీ పువ్వు తప్ప మిగిలిన ఏ ముళ్ళు ఉన్న పువ్వులను విష్ణుమూర్తి పూజకు వాడకూడదు. అలానే వాసన లేని పువ్వులతో కూడా విష్ణుమూర్తిని పూజించకూడదు. పూజకు వాడే ఏ పువ్వైనా సరే శుభ్రంగా ఉండాలి. అలాగే నీటిలో తడిపిన పువ్వులతో పూజలు అసలు చేయకూడదు. అలానే మహిళలు అంటూ ఉన్నప్పుడు అంటుకున్న పువ్వులను విష్ణుమూర్తికి పూజలో వాడరాదు. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకు పూజ చేసేటప్పుడు ఉమ్మెత్త పువ్వులను మరియు బంతి పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమర్పించకూడదని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలానే పూల మొగ్గలను సమర్పిస్తే మల్లె పువ్వులు, జాజి పువ్వులు, తామర పువ్వులు తప్ప మరే ఇతర పువ్వులు, పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పువ్వులు మాత్రమే విష్ణుమూర్తికి సమర్పించాలి. ఒక పారిజాతం తప్ప నేలపై పడిన పువ్వులు కూడా విష్ణుమూర్తికి వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులు కూడా పూజకు వాడరాదు. వేరే ఒకరి కోపానికి గురి చేసి తెచ్చిన పువ్వులను పూజకు పనికిరావు. అంటే దొంగతనంగా కోసి తెచ్చిన పువ్వులతో పూజ చేసిన ఎలాంటి ఫలితం రాదు. అలానే సువాసన లేని పువ్వులను, అపవిత్రమైన పువ్వులను కూడా విష్ణుమూర్తి పూజలో వాడరాదు. మన ఇంట్లో పెంచిన చెట్ల ద్వారా పువ్వులు కోసి పూజ చేస్తే ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఏకాదశి రోజున విష్ణుమూర్తికి జాజి పువ్వులతో కానీ, ఎర్రటి రంగులో ఉండే పుష్పాలతో కానీ, తామర పువ్వులతో కానీ పూజ చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది.
లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కొంతమంది ప్లాస్టిక్ పువ్వులతో పూజ చేస్తారు. కానీ దేవుడికి ప్లాస్టిక్ పువ్వులు అస్సలు పెట్టకూడదు. తాజా పువ్వులను మాత్రమే పెట్టాలి. ఇలా ప్లాస్టిక్ పువ్వులను, పూలదండలను వేయటం వలన అరిష్టం కలుగుతుంది. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అలానే కాగితం పువ్వులు కానీ దండలు కానీ దేవుడి ఫోటోలకు వేయకూడదు. ఇలా చేయటం వలన మనం చేసిన పూజలకు ఫలితం ఉండదు. తాజా పువ్వులు ప్రత్యేక వాసన కలిగి ఉంటాయి. వాటిని చూడగానే మన మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. అలానే భగవంతుడు కూడా అలానే సంతోషిస్తాడు. చూడగానే మనం ఎలా అయితే సంతోషిస్తామో భగవంతుడు కూడా అలానే సంతోషిస్తాడు. తాజా పువ్వులను సమర్పించి పూజ చేయటం వలన మనుషుల్లో కోపం, క్రూరత్వం తగ్గి ప్రశాంతంగా ఉంటారు. ప్లాస్టిక్ పువ్వులు సమర్పించడం వలన ఎలాంటి భావనలు మన మనసులో కలగవు. తాజా పువ్వులు మాత్రమే భగవంతుడికి సమర్పించి భగవాన్ నామస్మరణ చేయాలి. అప్పుడు మనం చేసే పూజలకు వంద శాతం ఫలితం లభిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విష్ణుమూర్తిని ఎలాంటి పువ్వులతో పూజించకండి. ముఖ్యంగా ఉమ్మెత్త పువ్వులను, బంతి పువ్వులను అసలు పూజకు ఉపయోగించరాదు. విష్ణుమూర్తి పాలకడలపై యోగ నిద్రలో ఉపక్రమించే రోజు ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉండటంతో దారిద్ర బాధలతో బాధపడుతున్న వారు, విష్ణు సాహిత్యాన్ని కోరేవారు ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పకుండా ఆరాధించాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని అసలు ఏ విధంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను ఏ విధంగా పాటించాలి, అలాగే ఏమీ తినకుండా ఉండలేని వారు తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఏమి పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి వ్రతం అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చేయకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణుల పటానికి, వెంకటేశ్వర స్వామి పటానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించకముందు పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుడిని ఆవాహన చేసి ముందుగా ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి.
ఆ తర్వాత విష్ణుమూర్తిని తులసిమాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి ఈ తొలి ఏకాదశి రోజున తులసిమాలతో పూజించడం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పువ్వులతో అలంకరించి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలాల పిండిని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఇలా పేలాల పిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలానే గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరాలు మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయటం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మంత్రాలు రానివారు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించినా చాలు, ఆయన కృపకు మీరు పాత్రులైనట్లే. అయితే మనం విష్ణుమూర్తిని తులసిమాలతో పూజిస్తాం కదా అని ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తులసిమాలను సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుడిని ఆరాధించవచ్చు. ఇక మిగిలిన రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పత్రిని వినాయకుడికి సమర్పించరాదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. అయితే మరికొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోక, ఓపిక లేకో ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకుని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక్క పూట భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం. కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేలుకుని విష్ణు పారాయణం చేయటం వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసుకుని పండితుడికి స్వయం పాకం ఇచ్చి ఆ తర్వాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయటం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ వారికి లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయటం మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాసం చేయటం మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. ఇక ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన ఈ రోజున పొరపాటును కూడా మాంసం కూర అసలు తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండటం ఎంతో పుణ్యం. ఉపవాసం లేనివారు పొరపాటును కూడా మాంసాహారం అసలు తినకూడదు. ఈ రోజున పొరపాటున మాంసాహారం తింటే అది ఏడు జన్మల దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు మద్యం మాంసాహారం తింటే సకల దేవతల శాపానికి గురవుతారు. అలానే ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా శ్రీ మహావిష్ణువుకు పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి తినాలి. ప్రతి ఒక్కరూ కూడా తినాలి. ఉపవాసం ఉన్నా కూడా తినాలి. ఈరోజు ఇలా పేలాల పిండి తింటే కోటి జన్మల పుణ్యం. అంతేకాదు అన్ని వ్యాధులన్నీ తట్టుకునే శక్తి మీ శరీరానికి వస్తుంది. కాబట్టి ఈరోజు మాంసాహారం తినకూడదు. అలానే పేలాల పిండిని మాత్రమే ప్రతి ఒక్కరూ తినాలి. అలాగే తొలి ఏకాదశి రోజున గోపూజ చేస్తే సమస్త కోరికలు తీరిపోతాయి. ఇంకా మనము ఈ ఉపవాస దీక్షలో గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఉపవాసం అంటే దేవుడికి మనం మన మనసుని దగ్గరగా ఉంచటం అనే అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చేయాలి అనుకుంటే రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మీకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్న మన కుటుంబంపై ఆ దేవుడు అనుగ్రహాన్ని చూపిస్తాడు. జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలను వినటం లేదా చదవటం, పురాణం పఠనం చేస్తూ జాగరణ చేయాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులు ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దారిద్ర్య బాధలను పోగొట్టుకుని విష్ణు సాహిత్యాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.